గత ఆరు నెలల నుంచి ఏజెన్సీ డిఎస్సి కోసం నిర్విరామంగా ఏజెన్సీ డిఎస్సి సాధన కమిటీ ఉద్యమం చేస్తున్న విషయం అందరికీ తెలిసిందే. అయితే ఐటీడీఏలో అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారికి అనేక సార్లు వినతి పత్రాలు ఇచ్చినా కూడా ఎటువంటి ప్రభుత్వం నుంచి స్పందన ఇంకా రాలేదు. పైగా ఈ మెగా డిఎస్సిలో కూడా ఏజెన్సీ రిజర్వేషన్ అనేది అమలు చేయకపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించాలి. ఏదైతే గత ఎన్నికల్లో హామీలు ఇచ్చారో, ఐటీడీని పునరుద్ధరణ చేస్తాం, ఏజెన్సీ డిఎస్సి చేస్తాం, ఇవన్నీ హామీలు ఇచ్చారో ఆ హామీలు ఖచ్చితంగా కట్టుబడి ఉండాలనేసి మేము విజ్ఞప్తి చేస్తూ ఏజెన్సీ బంద్కి పిలుపునిస్తున్నాం. సో ఇరవై రెండవ తేదీ పూర్తి ఉమ్మడి ఆదిలాబాద్ మొత్తం agency D S C, special agency D S C notification చేయాలనేసి ఒక నినాదంతో ఏజెన్సీ బంద్కి పిలుపునిస్తున్నాం. కాబట్టి నిరుద్యోగ నిరుద్యోగ యువత, ఏజెన్సీ అభ్యర్థులు, డిఎస్సి మిత్రులు ప్రతి ఒక్కరూ సహకరించి ఈ బంద్ని విజయవంతం చేయాలనేసి విజ్ఞప్తి చేస్తూ, అదేవిధంగా ప్రభుత్వం ఖచ్చితంగా స్పందించి గత పన్నెండు సంవత్సరాల నుంచి ఏజెన్సీ డిఎస్సి ప్రస్తావన లేదు కాబట్టి ఆర్టీఐ టూ థౌజండ్ నైన్టీన్ లెక్కల ప్రకారం చూస్తే ప పదకొండు వందల ఏజెన్సీ డిఎస్సి పోస్టులు ఖాళీగా ఉన్నాయి. రీసెంట్గా ప్రమోషన్ ద్వారా కూడా అనేక ఖాళీలు భర్తీ ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వం స్పందించి వెంటనే ఐటీడీఏలో బ్యాక్లాగ్ ఉన్నటువంటి పోస్టులకి ఏజెన్సీ డిఎస్సి ద్వారా భర్తీ చేయాలనేసి ఏజెన్సీ డిఎస్సి సాధన తరపు నుంచి విజ్ఞప్తి చేస్తున్నాం. జై హింద్.
జై హింద్.